గతంలో ఎన్నడూ లేనంతగా ఇన్ఛార్జీలను మారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కొన్ని కొన్ని విషయాల్లో రీవెరిఫికేషన్లు చేస్తున్నారు. అట్లాగే తిరుపతిలో గురుమూర్తికి సంబంధించి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అందరూ మెచ్చుకున్నారు. నిర్ణయం తీసుకున్న కొన్ని రోజులకే నాలుగో జాబితాలో గురుమూర్తిని తీసుకెళ్లి వేరే చోట పెట్టారు. కానీ మళ్ళీ నిన్న వచ్చినటువంటి ఫిఫ్త్ లిస్టులో ఐదో జాబితాలో మళ్ళీ ఆయన్ని తిరుపతికే పరిమితం చేయడంతో వైసీపీ కేడర్ చాలా హ్యాపీగా ఉంది. దీని మీద ఒక విశ్లేషణ చేద్దాం. ఇప్పటికే భారీ స్థాయిలో ఎమ్మెల్యే, ఎంపీ స్థానాల్లో ఇన్ఛార్జీల మార్పులు చేపట్టారు జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా పార్టీలో కొన్ని ఉడుకుదుడుకులు రావడం సహజంగా జరిగే సంగతే. ఈ సమయంలో ఇప్పటికే మార్పులు చేర్పులు చేపట్టిన ఇన్ఛార్జీలతో కూడా మరిన్ని మార్పులకి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టనున్నట్టు తెలుస్తోంది. సామాజిక సమీకరణాలు, సర్వేల ఫలితాలు, కార్యకర్తల అభిప్రాయాలు, నేతల పనితీరు మొదలైన పారామీటర్లను పరిగణలో తీసుకుంటున్న జగన్ పలు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మార్పులు చేర్పులు చేపడుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో స్థానిక నేతలు, కార్యకర్తలు మరికొన్ని సమీకరణాల నేపథ్యంలో ఇప్పటికే మార్పులు చేర్పులు చేసి కొన్ని నియోజకవర్గాల్లో మరోసారి ఇన్ఛార్జీలు మార్పులు చేస్తున్నారు జగన్. ఇందులో భాగంగా అరకు అసెంబ్లీతో పాటు విజయవాడ లోక్సభ స్థానంలో మార్పులు చేస్తున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి ఇటీవల అరకు సిట్టింగ్ ఎమ్మెల్యే చెట్టి ఫాల్గుని స్థానంలో అరకు ఎంపీ మాధవిని ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఈ ఎంపిక మీద స్థానిక నేతలు, కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేయడం, ఆమె నాన్ లోకల్ అంటూ పెద్ద ఎత్తున ఆందోళన దిగడం చేశారు. ఈ సమయంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కల్పించుకుని స్థానిక నేతలకు సంబంధించి చర్చలు జరిపినప్పటికీ వారు కూలవలేదు. త్వరలోనే కేసినేని నానికి సంబంధించి కూడా ఇబ్బందికర పరిస్థితులు రాబోతున్నాయి అంటూ వార్తలు వస్తున్నాయి. కేశినేనికి బెజవాడ లోక్సభ టికెట్ కేటాయిస్తున్నట్టు ప్రకటించారు. తాజాగా చేస్తున్న సర్వేలో కొత్త పేర్లు తెర మీదకు వస్తున్నాయి.